అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానరకేసరి.
ఫైనల్గా ఉట్టి కార్యక్రమం అయితే స్టార్ట్ చేసామన్నమాట. పిల్లకాయల కోరిక మేరకు ఈసారి చాలా వండర్ఫుల్గా కూడా ఉట్టి కార్యక్రమం అయితే అనిపించింది అనమాట. పిల్లకాయలు చాలా ఉత్సాహవంతంగా కూడా కొట్టారనమాట. ఎన్నడూ జరగని విధంగా ఈసారి మా తురిమెర్ల గ్రామంలో ఉట్టి కార్యక్రమం అయితే నిర్వహించామన్నమాట. పిల్లలందరూ పాల్గొని ఉట్టి కార్యక్రమాన్ని ఫుల్గా ఎంజాయ్ అయితే చేశారు మా ఊర్లో. సో ఒక్కొక్కరు బాగా ఎంజాయ్మెంట్ అయితే చేస్తున్నారు. కానీ పాపం వాటర్ కళ్ళకి భయంకరంగా కొడుతున్నారనమాట. సో పిల్లకాయలు అయినా కూడా మీరు ఎన్ని వాటర్ కొట్టినా మేము ఉట్టి కొట్టేది కొట్టేది అన్నట్టుగా వాళ్ళు చాలా ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. సో అందరూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. అది నాకు చాలా సంతోషంగా అయితే అనిపించింది అనమాట. ఈసారి vinayaka chavithi ఉట్టి కొట్టాలా లేదా అన్న ఆందిక్యంలో ఉన్నప్పుడు పిల్లకాయలు ఈ విధంగా సెట్ చేసుకుని వాళ్ళు ఉట్టి అనేది కార్యక్రమాన్ని ఒక రేంజ్కి తీసుకెళ్లారనమాట. తనైతే వాయిస్తున్నాడు, ఇక చిక్కద్దా లేదా ఉట్టి నేనే తగలగొట్టేయాలి అన్నంత ఉత్సాహంగా లగించాడైతే. పాపం లావుగా ఉండడం వల్ల ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా నిరుత్సాహపడిపోయి ఇంకా చాలు అన్నట్టుగా అతనే వెనుదిరిగేలాగా పిల్లకాయలు అయితే ట్రై చేస్తున్నారు. సో ఇది ఏమవుద్దో ఎండింగ్ వరకు చూస్తే కానీ మనకి అర్థం కాదనమాట. సో ఫైనల్గా ఉట్టి అయితే చాలా బాగా నిర్వహించారనమాట. మధ్యలో డ్రోన్ ఒకటి ఎగరేసాం అనమాట. సో దాని సన్నివేశం కూడా ఎలా ఉందో చూద్దాం. సో ఈ డ్రోన్ చూసి అందరూ డ్రోన్ వచ్చిందన్న పైన ఏదో గెద్దలాగా వచ్చింది అన్నట్టుగా వాళ్ళు ఆడాడ తిరుగుతూ ఉన్నారనమాట. సో ఫైనల్గా చెప్పాము, అది డ్రోన్ రా అని, అంతా రికార్డ్ చేస్తున్నాం మనం, మీరు ఉట్టి కొట్టండి రికార్డ్ చేస్తాం విజువల్స్ అది ఇది అని చెప్పేటప్పటికి వాళ్ళు చాలా ఉత్సాహవంతంగా ఎగరడం స్టార్ట్ చేశారనమాట. డ్రోన్ చూసి ఒక్కసారిగా వాళ్ళ ఆనందం కళల్లో చూస్తుంటే ఓ రేంజ్లో అనిపించింది ఆ మూమెంట్స్ అనమాట. సో పిల్లకాయలందరూ ఆ డ్రోన్ విజువల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి అప్లోడ్ చేస్తాను, ఎలా ఉండేది ఏంటంటే అనేది కొద్దిగా ఎడిట్ చేయాలి, కొద్దిగా వర్క్ ఉంది అది కూడా. సో ఫైనల్గా వినాయక పూజ అయితే చేస్తా ఉన్నాడు అనమాట. ఫైనల్గా ఇంకా మనం ఆయన్ని సైడ్కి తీసి ఇంకా అలంకరణ అయ్యి చేయాలి కాబట్టి ఫైనల్ పూజ అయితే చేసి ట్రక్ కాడ నుంచి తీసేస్తాం అన్నమాట.
సో దానికోసం వెయిటింగు. ఫైనల్గా అయితే మనం ట్రక్లో నుంచి బయటకైతే తీసి వినాయకుడిని అలంకరణ అయితే చేస్తూ ఉన్నాం అన్నమాట. పూల డెకరేషన్ అది ఇది అంతా చేస్తూ ఉన్నారు పిల్లకాయలు చాలా ఉత్సాహవంతంగా, చాలా హ్యాపీనెస్ అయితే అందరూ ఆ టైంలో కనిపిస్తుంది అనమాట. వినాయకుడు అంటేనే ఒక రేంజ్లో హ్యాపీనెస్ వాళ్ళ దగ్గర చూడడం అనేది. ఫైనల్గా అలంకరణ అయితే అయిపోయి దేవుడిని అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.